What kind of justice is this?
What kind of country are we living in?
What kind of a country is this?
What kind of secularism?
What kind of a state is this?
What kind of a secular country are we living in?
ఈ వీడియోలో చూశారు కదా, వైఎస్ భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మాట్లాడుతూ ఉన్నారు విన్నారు కదా ఒకసారి. ఇది వీళ్ళని నేను సూటిగా అడగదలుచుకున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, భారతీ రెడ్డి గారిని, మీరు ఈ దేశంలో బ్రతుకుతూ ఉన్నారమ్మా, మీకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మీ వ్యాపారాలు సాక్షి కావచ్చు, భారతీ సిమెంట్ కావచ్చు, ఇక్కడ కర్ణాటకలో, తమిళనాడులో, ఆంధ్రాలో, తెలంగాణలో మీ వ్యాపారాలు చాలా ఉన్నాయి. మీరు బ్రతికేది ఎవరిపైన? ఈ దేశపు సొమ్ము, మా కష్టాలు ఎవరైతే మీ దగ్గర ఆ కస్టమర్స్ వాళ్ళ దాంతో దీన్ని బతుకుతూ ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. మీరు మీరు ఈ రోజు what kind of country is this అంటున్నారు. మాట్లాడడానికి ఎలా నోరొచ్చిందమ్మా? మీ కోపం ఉంటే ఎవరిపైన కోపాలు ఉన్నాయా? వాళ్ళని వ్యక్తిగతంగా మీరేమో తిట్టుకుంటారు, అది మీ యొక్క వ్యక్తిగతం, మీరు విమర్శలు చేసుకోండి. దేశాన్ని ఎందుకు లాగుతున్నారు? సూటిగా అడుగుతూ ఉన్నాం. మీరు బ్రతికేది ఈ దేశంలో. మళ్ళీ ఇతను వచ్చి సెక్యులరిజం ఇవేవో అంటున్నాడు. మీరు ముఖ్యమంత్రులుగా ఉండేటప్పుడు మీకు నచ్చినట్టుగా బతికినప్పుడు ప్రతిరోజు అలాగే బ్రతకాలి, మాకు నచ్చినట్టు ఉంటామంటే కుదరదు కదా. దేశం అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అందుకే what kind of country is this అంటున్నారు. ఏంటి ఎంత పెద్ద మాట అన్నారు? ఏంటమ్మా ఏమనుకుంటున్నారు మీరు? ఏ నోరు ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే చెల్లుబాటు అవుతుందా? మీరు దేశం పైన విషం కక్కుతున్నారు, గుర్తుపెట్టుకోండి. దేశం పైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, మీ నాయకుడు ఈ విధంగా అన్నాడు కదా, మీ నాయకుడిని సూటిగా అడగచ్చు కదా, అన్నా నీకు చంద్రబాబు నాయుడు గారితో ఏమన్నా, పవన్ కళ్యాణ్తో ఏమన్నా, ఆ పార్టీలతో ఆ పార్టీలనన్నా దేశాన్ని ఎందుకు అన్నావన్నా అని ఎవరైనా అడిగారా? దేశాన్ని తిడతా ఉన్నాడు.